Hey guys, welcome back to my channel Unique Girl Sunanda. ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాము ఇంట్లోనే మనం సులభంగా చాలా ఈజీగా పీతల్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూడబోతున్నాం అనమాట. మా నాన్న అయితే చాలా సింపుల్గా చేసేసారు. సో మీరు కూడా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఈ ప్రాసెస్ చూసి ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ పీత చూడండి ఎంత సీరియస్గా చూస్తుందో. ఇప్పుడైతే మనం ఒక పీత తీసుకున్నాం అనమాట. దానికైతే ఆ రెండు కొండాలు కట్టేశారన్నమాట, లేకపోతే కరిచిద్దంట. సో మనమైతే ఫస్ట్ ఆ రెండు కొండాలని తీసేసుకోవాలి. ఆ తర్వాత దానికి ఉన్న ఆ కాళ్ళను కూడా తీసేసి పక్కన పెట్టుకోవాలి. కొత్తగా ఎవరన్నా చేయాలనుకుంటే కనుక కొంచెం నిదానంగా జాగ్రత్తగా తీయండి, ఎందుకంటే వాటికి కొంచెం ముళ్ళులాగా గరుగ్ గరుగ్గా ఉంటాయి కదా, అవి గుచ్చుకునే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో మనకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకా ఏముండదు, చేసుకెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే మనం ఆ కాళ్ళు అవన్నీ తీసేసినాక ఆ షెల్ రిమూవ్ చేయడానికి దాని మీద కత్తి పెట్టి కొట్టాలన్నమాట. కొట్టినప్పుడు ఇలా లాగితే రెండు చేతులతో సపరేట్ అయిపోతాయి. యాక్చువల్గా ఈ పీత వచ్చేసి ప్రెగ్నెంట్ పీత అంట. సో దానిపైన ఉన్నవంతా రిమూవ్ చేసేసుకోవాలి. నేను చాలాసార్లు పీతలు చేయడం చూసా కానీ ఎప్పుడు అయితే ఇలా ప్రెగ్నెంట్గా ఉన్న పీతనైతే చూడలేదు. ఫస్ట్ టైం అనమాట చూడటం. మనం అలా పీత పైన ఉన్న ఆ డొప్ప తీసేశాక దాని లోపల ఉన్న వేస్ట్ అంతా తీసేసుకోవాలి. తీసేసుకున్నాక ఇలా ఉంటుంది అనమాట. దాని మధ్యలో ఒక అర్రలాగా ఉంది కదా, దాని మీద కొడితే కత్తితో 2 పార్ట్స్ అవుతుంది, సపరేట్ చేసుకోవచ్చు. ఇందాక మనం తీసుకున్న కొండల్ని ఇలా నరుక్కోవాలన్నమాట రెండు పార్ట్స్గా. కానీ ఏ మాటకు ఆ మాట వీటిలో ఉండే టేస్టే వేరు. అసలు పీతలు అసలు తినడం కష్టం, ఎందుకంటే చాలా టైం పట్టేస్తుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇవి కాళ్ళు అనమాట. ఈ కాళ్ళకున్న గోరంట, ఇవి కూడా మనం తీసేసుకోవాలి. ఇలా మనం వీడియోలో చూపించినట్లుగా ప్రతిదీ కత్తితో కట్ చేసుకోవాలన్నమాట. సో మనకి ఇలా ఉంటాయి అన్నమాట వాటి కాళ్ళు ఆ గోర్లు తీసేశాక. ఆ పీత కొండలు ఉంటాయి చూడండి, వాటిలో నుంచి వచ్చే అది గుజ్జు ఉంటుంది కదా, అది కొబ్బరిలాగా భలే ఉంటుంది. ఎంత బాగుంటుందంటే అసలు మాటల్లో చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. ఇది ఇందాక మనం చెప్పాం కదా ప్రెగ్నెంట్ పీతని. సో దాన్ని రిమూవ్ చేస్తే దానిపైన ఇలా ఉందన్నమాట ఒక పొరలాగా. సో నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలా ప్రెగ్నెంట్ పీత ఉండటం చూడటం అనమాట. మీరు ఎప్పుడైనా చూసారా? ఇవైతే పనికిరావంట. సో వీటినైతే మనం పారేయటమే, యూజ్ ఏం లేదు వీటితో.
ఇదనమాట మనమైతే పీతలు చేయడం అయితే అయిపోయింది. ఇందాక మనమైతే ప్రెగ్నెంట్గా ఉన్న పీతని ఎలా ఉంటుందో చూసాము. ఇప్పుడైతే నార్మల్గా పీత ఎలా ఉంటుందో చూద్దాం అనమాట. సేమ్ యాజ్ it is ఇందాక ఫస్ట్లో మనం ఎలా చేసామో దీనికి కూడా సేమ్ అలాగే చేయాలి. దీనిలో మా నాన్న ఆ కాళ్ళు తీసేయకోకుండా ఆ డొప్పని తీస్తున్నాడు. అవి చూడండి ఎంత బాగా కాళ్ళు ఆడేస్తున్నాయి, గుచ్చేస్తున్నాయి అసలు అవి. చూసారు కదా. అందుకే మనం ఫస్ట్ ఆ కాళ్ళని రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది, మనకి ఎటువంటి డ్యామేజ్ ఉండదన్నమాట. సో మా నాన్నకైతే ఎక్స్పీరియన్స్ కాబట్టి ఆయన చాలా సులువుగా చేసేస్తున్నాడు. అదే తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఫస్ట్ వాటి కాళ్ళని అయితే రిమూవ్ చేసేసుకోండి. సో మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి.